Hi hello friends, welcome back to my channel. ఈరోజు దాల్ టిక్కా చేస్తున్నానండి. దానికోసం పెసరపప్పు, మసూర్ దాల్ తీసుకున్నానండి, సేమ్ క్వాంటిటీ. వీటిని ఒక అరగంట నానబెట్టుకోవాలండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ.
ఇప్పుడైతే పప్పు నానిపోయిందండి, మసూర్ దాల్ నానిపోయింది, కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పెసరపప్పు కూడా నానిపోయింది, రెండు కడిగి పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని రెండు కలిపి గ్రైండ్ చేసుకుంటాను. మిక్సీ జార్లో నేను ఇంకా కొంచెం వాము ఇంతే వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఇంకా జీలకర్ర వేస్తున్నాను. ఒకే ఒక పచ్చిమిర్చి వేసానండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసుకుంటాను. ఎందుకంటే గ్రైండ్ చేసేసుకున్నాను. నేను ఇందులో వాటర్ ఏం పోయలేదండి, అందులో ఉన్న వాటరే అది. నెక్స్ట్ ఏమో నేను క్యారెట్ తురిమి పెట్టుకున్నానండి. క్యారెట్, కొత్తిమీర, ఆనియన్ ఈ మూడు వేసేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. నెక్స్ట్ బైండింగ్ కోసం అండ్ టేస్ట్ కోసం కొంచెం శనగపిండి వేస్తున్నానండి. ఈ స్పూన్ వరకే వేసాను. ఇప్పుడు కొంచెం బియ్యపిండి, ఇది కూడా చిన్న బౌలేనండి, ఇది కూడా కొంచెమే వేస్తాను, కొంచెం పిండి గట్టి పడేదాకా. నెక్స్ట్ నేను ఉప్పు కారం వేస్తానండి. కారం అయితే నేను కొంచెమే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇందాక ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను. ఇది పిల్లలు తింటారు కదండి, అందుకనే తక్కువ వేస్తున్నాను. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. సాల్ట్ అయితే ఇప్పుడే వేస్తున్నాను, ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇదిగోండి కలిపేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని టిక్కల్లా చేస్తానండి. చేసి వీటికి నువ్వులు అద్దుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు నువ్వులు ఎక్కువ తినరండి మా పిల్లలు, అందుకని నువ్వులు కొంచెం పైన అద్దుతాను అంతే. ఇదిగోండి టిక్కలు అయితే నేను ఇట్లా రెడీ చేశాను. ఇప్పుడు వీటిని ఆయిల్ ప్యాన్లో ఫ్రై చేసి చూపిస్తాను. ఇదిగోండి ప్యాన్ పెట్టేశాను. నేను ఆయిల్ కొంచెమే వేసుకున్నానండి, 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. ఇవి సరిపోతాయి కాల్చుకోవడానికి. ఇదిగోండి ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు టిక్కాస్ వేసేస్తున్నాను.
ఇవి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చండి. ఇవైతే చాలా బాగుంటాయి. వర్షం పడినప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇవి హెల్త్ కూడా ఏమీ ప్రాబ్లం ఉండదండి, అందరికీ మంచిదే. ఇంకా ఇందులో మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ అయినా వేసుకోవచ్చు. ఏదైనా మీకు నచ్చిన వెజిటేబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా పిండిని కలుపుకోండి, పైనకి అస్సలు అంటుకోవండి, స్టిక్ అవ్వకుండా వచ్చేస్తాయి.
టిక్కాస్ని స్లోగా టర్న్ చేసుకోవాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు నేను తీసేసుకుంటాను ప్లేట్లోకి. ఇదిగోండి, సెకండ్ రౌండ్ కూడా వేసేసాను. అదే ఆయిల్లో వేసానండి, ఇంకా ఆయిల్ వేయలేదు నేను. ఇప్పుడు నువ్వులు లేకుండా కూడా చూపిస్తున్నాను. నువ్వులు పడని వాళ్ళు నువ్వులు స్కిప్ చేసేయండి. ఇదిగోండి ప్లేట్లు. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్ కూడా రెడీగా పెట్టుకున్నాను. నేను టమాటో కెచప్తో సర్వ్ చేస్తున్నానండి. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.